తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తరువాత నంద్యాల జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇతర పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొంతమంది వైసీపీ నేతలు పార్టీ మారుతుండగా తాజాగా మాజీ మంత్రి Buggana Rajendranath Reddy కూడా పార్టీ మారుతున్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో తిరుగులేని నేతగా ఎదిగారు బుగ్గన. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఈయన గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా బుగ్గనకు గుర్తింపు కూడా ఉంది. ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ నేతల ఆరోపణలు తిప్పికొడుతూనే తనదైన శైలిలో పిట్టకథలు చెబుతూ అందరినీ నవ్వించేవాడు బుగ్గన. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో మంత్రివర్గ విస్తరణ జరిగి కొంతమందిని మంత్రివర్గం నుంచి తప్పించినా Buggana Rajendranath రెడ్డిని మాత్రం అలాగే కొనసాగించారు జగన్. గత వైసీపీ ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్న బుగ్గన ఇప్పుడు బీజేపీలోకి జాయిన్ అవుతున్నారంటూ గత కొద్ది రోజులుగా జోరుగా ప్రచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ ఓడిపోతుందని ఎవ్వరూ ఊహించలేదు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన Buggana Rajendranath Reddy కూడా ఓడిపోతారని ఎవరూ అనుకోను కూడా అనుకోలేదు. వైసీపీ రెండవసారి రాష్ట్రంలో అధికారంలోకి రాకపోవడంతో పాటు తాను కూడా ఎమ్మెల్యేగా గెలవకపోవడంతో బుగ్గన పార్టీ మారేందుకు బీజేపీలో ఉన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో మంతనాలు జరుపుతున్నారని తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న బుగ్గనకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాను బీజేపీలో చేరేందుకు ఆ మంత్రి ద్వారా రాయబారం పంపుతున్నారని జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. గత కొద్ది రోజుల నుంచి బుగ్గన పార్టీ మారుతున్నారని ప్రచారం జరుగుతున్నా ఇప్పటి వరకు మాజీ మంత్రి మాత్రం దీనిపై పెదవి విప్పలేదు. మౌనం అర్ధాంగీకారం అనుకోవాలా, లేదంటే అసలు ఈ పుకార్లు బుగ్గన వరకు వెళ్లలేదనుకోవాలా? ఏది ఏమైనా ఇంతవరకు Buggana Rajendranath Reddy మాత్రం పార్టీ మారతారా లేదంటే వైసీపీలోనే కొనసాగుతారా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే.